పినపాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు తాను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. సోమవారం పినపాక మండలం గోపాలరావుపేట గ్రామంలో పలు కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అచ్చా నవీన్, డొంకెన సాంబశివరావు ఆధ్వర్యంలో సుమారు 60 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆహ్వానించారు. ముందుగా ఎమ్మెల్యే రాకతో గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. పూలు చల్లుకుంటూ గ్రామంలోకి తీసుకుని వచ్చారు. ఇటువంటి నాయకుడు ఎమ్మెల్యేగా దొరకటం తమ అదృష్టం అంటూ నాయకులు, పలువురు ప్రముఖులు కొనియాడారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కాంగ్రెస్ కార్యకర్తలందరూ సైన్యం తనకు అండగా ఉంటే కాంగ్రెస్ను నియోజకవర్గంలో తిరుగులేని శక్తిగా మారుస్తానని ఆయన తెలియజేశారు. ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ తరఫున అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. కష్టకాలంలో కూడా తనను 35,000 మెజార్టీతో గెలిపించిన ప్రతి కార్యకర్తకు రుణపడి ఉంటానని పాయం వెంకటేశ్వర్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇదే మన ఇప్పుడు ప్రజెంట్ టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడుగా ఉన్న రాజును మీరు అందరూ అడగండి, వాళ్ళు కూడా అడగమని చెప్పండి, గుండె మీద చేసుకొని నేను చెప్తున్నా. మేము పోతే మనకు వాగట్టు నుంచి ట్యాంకుకి నీళ్లు సార్ ఇచ్చిండు అడగంగానే, ఓటు కోసం కాదు, ఓట్లు కూడా లేవు అప్పుడు. ట్యాంకు నుంచి మనకు ట్యాంకు కట్టడానికి వాగొడ్డు నుంచి ఇచ్చిండు. మనకు అది వానాకాలం ఇబ్బంది అవుతుందంటే మా ఇంటికాడ బోరేసి ట్యాంకుకు నీళ్ళు ఎక్కించి ఊరుకు నీళ్ళు ఇచ్చిండ్రు.
మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఏమేమి అందుతున్నాయో మీ అందరికీ బాగా తెలుసు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏం జరిగింది మనకు గోపాలరావుపేట గ్రామానికి? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీరందరూ కూడా గెలిపించినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఏమొస్తున్నాయో మీకు తెలుసు. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గోపాలరావుపేట గ్రామానికి, పంచాయతీకి సంబంధించి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన వాటిల్లో ప్రతి కుటుంబానికి బస్సుల్లో మన అక్కలు చెల్లెళ్ళు ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో 10 లక్షల రూపాయలు పెట్టి ఉచితంగా ఆపరేషన్ చేసే కార్యక్రమం, అదేవిధంగా 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కార్యక్రమం, సబ్సిడీ గ్యాస్ బండ తీసుకున్నప్పుడు 500 అకౌంట్లు వేసే కార్యక్రమం. ఇవాళ ఈ పథకాలు అద్భుతమైన పథకాలు, దేశంలో ఎక్కడ అమలు అవ్వట్లేదు. 200 యూనిట్లు కూడా ఏ రాష్ట్రంలో అమలు అవ్వట్లేదు. అదే కొత్త రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇది పథకాలు వాస్తవం. అది ఒక ఇంట్లో రెండు కుటుంబం రెండు పథకాలు, మూడు, నాలుగు, ఇట్లా ఐదు అందుతా ఉంది. కాబట్టి ఇవాళ ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మరి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే కొన్ని ఇచ్చాము. ఇక్కడ ఎన్ని ఇచ్చాము?
13 ఇచ్చినాం. ఇక్కడ 13 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా ఒక ఇంటికి 5 లక్షలు. మళ్ళీ తిరిగి కట్టడం ఉండదు. బేస్మెంట్ లెవెల్ కట్టుకోగానే 1,00,000 రూపాయలు నేరుగా మీ అకౌంట్లో పడతాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Congress గారి నాయకత్వం. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఎవరు ముందు?
అంకిటి లింగయ్య.
అంతటి సిద్ధయ్య.
వాటర్ ట్యాంక్ కూడా శిథిలావస్థకు వచ్చింది, అది కూడా కావాలని మన డోగన్ సాంబయ్య ఇప్పుడు తెలియజేసినాడు. ఖచ్చితంగా రేపు నాకు వచ్చే ఫండ్లో మీ ఊరికి దాని స్థానంలో కొత్త వాటర్ ట్యాంక్ కూడా మంజూరు చేస్తాం.
కృష్ణ. అంతటి వెంకన్న, అంతటి వెంకన్న, అంతటి లక్షన్న.
Next, next.
పులుగుచ్చు సంతోష్, పులుగుచ్చు సంతోష్, పులుగుచ్చు వెంకటయ్య, అలిపెద్ది కృష్ణ,
నెక్స్ట్.
అలిపెద్ది కృష్ణ వచ్చే చిర్ర వెంకన్న, కొత్తల అలిపెద్ది శ్రీను, అలిపెద్ది శ్రీను వచ్చిందా? సంపత్. వెంకన్న, బొంపల్లి వెంకన్న, సాయితి భద్రయ్య, సాయితి భద్రయ్య, సాయితు రాజాలు, అమ్మయ్య, నాగుల సారయ్య, బొంపల్లి రమేష్. చిర్ర రవి.
నీళ్ళు, ఓన్లీ వాటర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ నాయకత్వం.